శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సింహాసనంపై కూర్చోడానికి సిద్ధంగా ఉండు బిడ్డ, పాలు నీళ్లుగా మారబోతున్నాయి. ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఒంటరిగా విను అని మన బాబాగారైతే ఈ వీడియోని మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ జీవితానికి సంబంధించిన బాధ్యత నాకు అప్పగించావు కదా, అది నీ బాబానే సవ్యంగా జరిపిస్తానా లేదని ఆలోచిస్తూ ఉన్నావా తల్లి? అయితే ఇప్పుడే విను, నీ ఆలోచనకు సమాధానమిస్తాను. విని బిడ్డా, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, బాధ, సమస్యలు, సుఖం, నమ్మక ద్రోహం, ఆనందం ఇవన్నీ తప్పక చూడాల్సిందేనమ్మా. నీ బాధ్యత నాకు అప్పగించావు కదా, ఇకపై దిగులు పడకు. నేను నీ జీవితాన్ని మార్చలేదని దిగులు పడుతున్నావా తల్లి? అది నాకు అర్థమైందమ్మా. నేను కోరుకున్నది జరుగుతుందనేసరికి అవన్నీ వ్యతిరేకంగా మారిపోతాయని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. ఇలాంటి పరిస్థితి నీకు ఇచ్చానంటే దాని అర్థం నిన్ను బాధ పెట్టాలని కాదు బిడ్డా. జీవితం అంటే ఏమిటో, జీవితము ఎలా మారుతుందో ఈ విషయం నీకు అర్థం కావాలని నీకు కొన్ని కష్టాలు ఇచ్చాను. అలాంటి పరిస్థితులను కల్పించాను బిడ్డా. అయితే బాబా, నీ లీలలు చాలా బాగున్నాయి తండ్రి, కానీ నేను వాటి వల్ల కష్టపడుతున్నానన్న విషయం నీకు గుర్తుందా? నీకు కనిపిస్తూ ఉందా తండ్రి? చిన్న వయసు నుంచి నా జీవితంలో సంతోషానికి చోటే లేదు. ఇక నా జీవితంలో ఆ సంతోషం అనేది వస్తుందా బాబా? ఇకపై నేను సంతోషంగా ఉంటానా? ఇక అన్నీ నా జీవితం మొత్తం బాధలేనా? జీవితాంతం ఉంటాయని అడుగుతున్నావు కదా. చూడు బిడ్డా, తప్పకుండా నీ జీవితంలో మార్పు వస్తుంది. ఆ మార్పు నీ జీవితాన్నే మార్చేస్తుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత కన్నీరు కార్చావో దానికి రెట్టింపు ఆనందాన్ని నేను నీకు తీసుకువచ్చానమ్మా.
నా బిడ్డ బాధ్యత నువ్వు అప్పగించినా అప్పగించకపోయినా నేనెప్పుడు కూడా తీసేసుకున్నాను. ఇకపై నువ్వు సంతోషంగా జీవించాలని ఎప్పుడో రాసి ఉన్నాను. ఆ రోజులు అతి త్వరలోనే నీకు రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఎంత కష్టపడినా నువ్వు పక్కదారి పట్టలేదు, చెడు మార్గంలో నడవలేదు, చెప్పుడు మాటలు వినలేదు, ఎవ్వర్నీ దూషించలేదు. ఎన్ని మంచి లక్షణాలున్నా నా బిడ్డకు కాక ఇంకెవరికి సంతోషాన్ని ప్రసాదిస్తాను చెప్పు? ఎవరి జీవితాన్ని మారుస్తాను చెప్పు? నీకు మొదట కష్టాలు వచ్చినప్పుడు భయపడ్డారు. ఏదైనా సాధించాలనే పట్టుదల పెంచుకున్న జీవితాన్ని మెల్లగా అర్థం చేసుకున్నావు బిడ్డ. ఎలాంటి పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలో నువ్వు తెలుసుకున్నావు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోగలననే నమ్మకాన్ని పెంచుకున్నావు. ఇక నీకు ఎన్ని కష్టాలైనా సరే వాటిని ఎదుర్కొనే శక్తి, మనోధైర్యం ఇవన్నీ కూడా నీకు వచ్చే తల్లి. నా మాటలు విని విని నీ మనసు అలసిపోయింది కదా బిడ్డా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎలాంటి సమస్యల్లో ఉన్నా వాటి నుంచి నిన్ను బయటకు తప్పకుండా పడవేస్తాను. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నువ్వు నాకు బాధ్యత అప్పగించావో ఆ బాధ్యత నా సాయికి అప్పచెప్పేశాను. ఇక నేను ధైర్యంగా ఉంటానని నా మీద నమ్మకంతో ఉన్నావు కదా బిడ్డా. ఎంత పెద్ద బాధ్యత నాకు అప్పగించాక కూడా నిన్ను బాధ పెడతానా చెప్పు. నా సందేశాలన్నీ అర్థం చేసుకుని సమస్యలు ఎలా ఎదుర్కోవాలో తెలుసుకుంటూ ఉన్నావు కదా. ఇకపై నీకు రాబోయే రోజులు ఆనందంగా మారబోతున్నాయమ్మా. నీ జీవితమంతా రంగురంగుల హరివిలులాగా కనిపిస్తూ ఉంది. నీ తల్లిదండ్రులు నిన్ను చూసి గర్వపడేలా నువ్వు ఎదుగుతావు తల్లి. ఇక నీ తల్లిదండ్రుల గురించి నువ్వు అస్సలు ఆలోచించుకో. ఎప్పుడైతే నువ్వు నా బిడ్డవయ్యావో అప్పట్నుంచే నీ కుటుంబం అంతా కూడా నా బిడ్డలైపోయారు. నేనే వారిని చూసుకుంటాను. ఎంత పెద్ద బాధ్యతని ఎలా వదులుకుంటానో చెప్పు తల్లి. నేను ఎలా పక్కన పెట్టేస్తానో చెప్పు. నా బిడ్డల క్షేమమే కదా నా జయం. నా బాధ్యతని నేను ఎలా మరవగలను చెప్పు. నీ జీవితం గురించి, నువ్వు కన్న కళ్ళ గురించి ఎక్కువగా నాకే బాధ్యత ఉంది బిడ్డ. అన్నీ కూడా నీ బాబాని చూసుకుంటానని నమ్మే కదా నా బిడ్డ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నన్నే నమ్మిన నా బిడ్డ జీవితానికి తోడు నీడ అన్నిటినీ చక్కగా చేసి పెడతాను. ఈ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. మంచి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని పెంచుకో బిడ్డా. నువ్వు తలపెట్టిన అన్నిట్లో కూడా విజయం నీదే తల్లి. నీ మనసుకు నచ్చినవన్నీ తానంతట తానుగా చేరిపోతాయమ్మా. ఎందుకంటే నీ బాధ్యత నాకు అప్పగించావు కదా, అది సవ్యంగా చేయాల్సిన బాధ్యత నాదే. అందుకే బిడ్డా, ఇక ధైర్యంగా ఉండు. ఇప్పుడు నీకు అర్థమైందా ఎందుకు నేను ఇన్ని సమస్యలు సృష్టించానో? ఎలాంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోగల మనోధైర్యం నీకు రావాలని ఈ కష్టాలు నీకు ఇచ్చాను. నిన్ను ధైర్యంగా తయారు చేశాను. నా బిడ్డలెవ్వరి ముందు తల వంచకూడదు. ఈ బాబా సహాయం చేసేంత వరకు కూడా ఆలోచించకూడదు.
మీ పని మీరే స్వయంగా చేసుకోవాలి బిడ్డా. ఇక నుంచి నీ పని నువ్వే స్వయంగా చేసుకుంటూ ఎవ్వరి మీద ఆధారపడకుండా, ఎవ్వరిని గుడ్డిగా నమ్మకుండా నీ అంతట పని నువ్వే చేసుకోవాలి. ఎందుకంటే బిడ్డ, నువ్వు ఏదైనా పనిని ఒకరికి అప్పచెప్పావంటే వారు ఆ పనిలో నిన్ను మోసం చేయవచ్చు. నువ్వు ఎన్నో రకాల ఇబ్బందులకి గురి కావచ్చు. కాబట్టి తల్లి, ఎప్పుడు కూడా నీ పనిని నువ్వు చేసుకోవడానికి మాత్రమే నువ్వు ముందుకురా. అంతేగాని నీ పనిని ఇంకొకరికి అప్పచెప్పానులే, వాళ్ళు నా పని చేసి పెడతానులే అని ఆ గుడ్డి నమ్మకంతో అయితే ఉండొద్దు బిడ్డ. ఇలా చేయడం వల్ల నువ్వు ఎన్నో ఎన్నో ఇబ్బందులకి గురి కావాల్సి వస్తుందమ్మా. నువ్వు ఏదైతే లక్ష్యం పైన గురి పెట్టావో ఆ లక్ష్యంపైనే కష్టపడి శ్రమించు బిడ్డా. ఆ లక్ష్యంపైనే ఎంతగానో శ్రమించు. నిరంతరం రాత్రనక పగలనక శ్రమిస్తూ ఉంటే విజయం తప్పకుండా నీ సొంతమవుతుంది. సింహాసనంపై కూర్చోడానికి ఇక ముందు సిద్ధంగా ఉండు బిడ్డా. నువ్వు ఇంతవరకైతే ఏదైతే శ్రమ చేశావో ఆ పని యందో నీకు అభివృద్ధి కనబడిపోతుంది. ఇక నీకంతా కూడా రాజయోగమేనమ్మా. ఇక నీ సాయి తండ్రి నేనున్నాను కదా తల్లి, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.